శివుడు పులితోలుని వస్త్రాలుగా ఎందుకు ధరిస్తాడో అన్న కథ చాలా ఆసక్తికరంగా ఉంటుంది. అదేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. శివుడు అడవిలో ధ్యానం చేసుకుంటూ నగ్నంగా తిరుగుతూ ఉండేవాడు. అదే అడవిలో కొంతమంది ఋషులు కూడా నివసిస్తూ ఉండేవారు. శివుడు నగ్నంగా అడవిలో తిరుగుతున్నప్పుడు ఋషులు భార్యలు శివుడిని చూసి ఆకర్షణీయులవుతూ ఉండేవారు. ఈ విషయాన్ని గమనించిన ఋషులు ఎలాగైనా శివుడిని అంతం చేయాలి అని పన్నాగం పన్ని శివుడు రోజూ తిరిగే దారిలో ఒక గుంటని తవ్వి అందులో ఒక పెద్ద పులిని ఉంచుతారు. శివుడు రోజులాగే అదే దారిలో నడుచుకుంటూ వస్తూ ఆ గుంటలో పడిపోతాడు. అప్పుడు శివుడు ఆ గుంటలో ఉన్న పెద్ద పులిని చూస్తాడు. అది మీదికి దూకి దాడి చేయగా శివుడు ఆ పులితో పోరాడి ఆ పులిని చంపేసి పులితోలును శరీరానికి వస్త్రాలుగా చుట్టుకుంటాడు. శివుడి వీరత్వం చూసిన ఋషులందరూ ఆశ్చర్యపోతారు. శివుడి యొక్క అసలు రూపాన్ని చూసి భయపడి క్షమించమని కాళ్లపై పడి వేడుకుంటారు. ఇలాంటి మరిన్ని స్టోరీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.